Hi friends, welcome to my channel. ఈరోజైతే ఆదివారం అనేసి మాడబొడుచు అయితే బాలింతరాలండి, అందుకనేసి ఈ సాల్తీలు అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చి కార్జం అనమాట. కార్జం కాదంటే ఇది గుండెకాయ అంటండి, గుండెకాయ మొక్క ఇది. ఇదేమో కిడ్నీ అంట. ఏంటి ఇదేమో నరి నరిడి అంట. బాలింతరాల్లో ఇది తింటే పాలు బాగా పడతాయి. పాలు చంటిబిడ్డ తల్లికి పాలు సరిపోవు కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు ఇది తినటం వల్ల పాలు అయితే బాగా వస్తాయి. ఇప్పుడు ఇదైతే ఫ్రై చేసుకుంటాను. చూడండి, కార్జం ఇదంట, ఇదేమో గుండెకాయ అంటారు. కొంచెం రెండు ఒకలాగా ఉన్నాయని నేను కార్జం అనుకున్నాను. ఇది గుండెకాయ అంట, ఇది కార్జం. ఇది పడ ఇది తినటం వల్ల రక్తం పడుతుంది, బ్లడ్ కూడా పాలు కూడా పడతాయి. బాలింతరాలు పెట్టచ్చు, మంచిది ఇది. అయితే ఇప్పుడైతే ఈ చిన్న ముక్కల కింద కోసి ఫ్రై చేసి పెడతాను మా ఆడపడుచుకైతే. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. బాలింతరాలు అనే ముందు మామూలు వాళ్ళు కూడా తినొచ్చు, ఇది పిల్లలకు కూడా పెట్టచ్చు, మంచిది, బ్లడ్ పడుతుంది. ఇలా చిన్న ముక్కలకి కింద కోసుకోవాలి. ఈ ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. కూర కూడా వండుకోవచ్చు రెండు ఉల్లిపాయలు వేసుకుని, కానీ కూర కన్నా ఫ్రై బాగుంటుంది మనకి. సాల్తీలు కదా ఇవి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్గాను. ఇది గుండెకాయ, ఇది ఇలా చిన్న ముక్కల కింద కోసుకొని సరేనా? నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఇష్టం ఉంటేనే చూడండి వీడియోస్. వీడియోస్ చూసి మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, మంచిగా పెట్టండి కామెంట్స్. బ్యాడ్గా పెట్టి వాళ్ళు అయితే చూడడం మానేయండి. ఇంకోండి, ఇదేమో కిడ్నీ. మేము వీడియోలు తీస్తామని మొదలెట్టినప్పటికే కాకులు అరుతాయి, ఇదిలో గోల వినపడుతుంది, ఎవరో ఒకళ్ళు బట్టలు తీస్తారు, లేకపోతేనేమో పాటలు వస్తాయి, ఏదో ఒకటి మైక్ సెట్లు అయ్యేమో పాటలు గట్టా పెడితే ఇందులో కాపీ రైట్ అడిపోద్ది అనేసి ఇంకా ఇవన్నీ చేసుకొని చూసుకున్నప్పటికి లోపేమో పిల్లులు కుక్కలు అరుతాయి, ఏ ఒకటి ఆటంకాలు వస్తూనే ఉంటున్నాయి. అలాగా చూడండి. ఇంకోండి, ఇది కూడా చిన్నగా కోసుకోవాలి. ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. ఇదేమో నరిడి అంట, నరిడి ఇది చూడండి, ఇది కూడా చిన్న ముక్కల కింద. ఇదిగోండి, ఇదే నరిడి, ఇది కూడా చిన్న ముక్కల కింద కోసుకోవాలి. మెయిన్ ఇది తినటం వల్ల పాలు బాగా పడతాయి బాలింతరాలకి. దీని పేరు నరిడి అంటమే కానీ నేను మా మామ అడిగితే చెప్పింది ఏంటంటే నరిడి అంది. ఇదేంటో కూడా తెలియదు నాకు, ఏ పార్ట్ అన్నది నాకు తెలియదు. ఏమంటారో నరిడి అని అయితే తెలుసు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇది కూడా మొక్క చిన్న ముక్కల కింద అయితే కోసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కోసేసుకున్నాక కడుక్కోవాలి అవన్నీ శుభ్రంగా. చూడండి, ఇప్పుడు ఇవి కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కోసుకున్నాం కదా ఇందాక, నా నరిడి కార్జు ముక్కలు గుండెకాయ అన్నీ కోసుకున్నాం కదా, అవి అయితే కడుక్కుంటున్నాం ఇప్పుడు.
కడిగి తెచ్చుకున్నాం కదా కార్జము ఇవన్నీ. ఇప్పుడైతే వండుకుందాం. గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టాను. బాలింతరాలు అని చెప్పాను కదా, అందుకనేసి గానుగ నూనె అయితే వేసుకుంటున్నాము. మామూలు నూనెతో పెట్టకూడదు, గానుగ నూనె వేసుకొని పెట్టాలి బాలింతరాలకి. ఇంకోండి ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగా పసుపు, కరివేపాకు. ఇప్పుడైతే వేసేసుకున్నాం. ఫ్రై కాబట్టి మనకు తొందరగానే అయిపోద్ది వంట అనేది. మనం ఉల్లిపాయలు గట్టా కోసుకోకుండా మామూలు ఫ్రై చేసేసుకోవడమే. గాను నూనె కాబట్టి అలాగా నురగ కింద వచ్చింది. కొంచెంసేపు అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఇందులో నుంచి వాటర్ వస్తాయి, దాంట్లోనే ఎగురుతాయి ఉడుకుతాయి అన్నమాట. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంతసేపు మగ్గించుకుందాం. చూడండి ఎలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకో నీళ్ళు చూడండి ఎలా వచ్చినాయో, చెప్పాను ఇందులో నుంచి నీళ్ళు వస్తాయని. అయ్యో ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేటప్పటికి మనకి ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి. చూడండి నీళ్ళు అయితే ఎగిరిపోయినాయి, నూనె పైకి తేలింది. నూనెలోనే కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయి, ఆ నీటిలోనే ఉడికిపోయి ఉంటాయి ఇందులో నుంచి వచ్చిన వాటర్ తోటి. ఇంకొంతసేపు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది మనం. మరి నూనెలో ఎక్కువ వేగిపోయినా కానీ గట్టిగా అయిపోతాయి, మాడిపోయినట్టు అయిపోయి గట్టిగా అయిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. ఇంకా ఉడకలేదు, కొంతసేపు అయితే వేగనివ్వాలి. ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, పేలుతున్నాయి. ఫస్ట్ పసుపు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుంటే సరిపోద్ది. బాలింతరాలు కదా కారం ఎక్కువ వేయకూడదు, అందుకే కొంచెం వేసాను. కొద్దిగా ధనియాల పొడి, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. ఇంకోండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టకండి. లే నా వీడియో నచ్చకపోతే చూడడం మానేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, మంచిగా కామెంట్ చేయండి. ఫోను ఫ్రై రెడీ అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను.